అందరికీ నమస్కారం మిత్రులారా. వాతావరణం చల్లగా అయిపోతుంది. చల్లగా అయితే హ్యాపీ, ఎండ లేదు కాబట్టి ఆ ఎండతో ఉండే కష్టాలు, ఏసీలు ఇవన్నీ లేకుండా ఆహా హాయిగా తిరగవచ్చు అని అనుకోవచ్చు. కానీ ఆ హాయిగా తిరిగేది కాస్త ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ తెస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఆస్తమా. ఈ ఆస్తమా బ్రాంకైటిస్ సమ్మర్లో వాళ్ళు చాలా హ్యాపీ ఉంటారు. ఇలా వర్షాకాలం చలికాలం వస్తుందంటే వాళ్ళకి భయం స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ ఆల్వియోలై, లంగ్స్లో ఉండేటువంటి ఆల్వియోలై షింక్ అయిపోయి ఫ్లమ్ అంతా ఎక్కువ చేరడము, దానివల్ల ఈ దగ్గు దాన్ని బయటకు పంపించడానికి బాడీ దగ్గు క్రియేట్ చేస్తుంది. మామూలు వాళ్ళకి దగ్గు లాంటిది వచ్చిందనుకోండి 1-2 రోజులు తగ్గిపోద్ది. వీళ్ళకి దగ్గు వచ్చిందనుకోండి 1-2 నెలలు ఉంటుంది. లేదా ఒకసారి స్టార్ట్ అయిందంటే ఆ చలికాలం పోయేంతవరకు కంటిన్యూగా అవుతుంటే దగ్గుతూనే ఉంటారు. ఎన్ని యాంటీబయాటిక్స్ వాడినా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకప్పుడు దగ్గుకి ఏదైనా ఒక ట్యాబ్లెట్ ఏదైనా వేసుకుంటే 24 గంటలు రిలీఫ్ వచ్చేది. ఇప్పుడు 24 నెలలకు కూడా రావట్లేదు. ఎందుకంటే బాడీ రెసిస్టెంట్ అయిపోయింది అన్నిటికీ. ఎందుకంటే మనం అయిన దానికి కాని దానికి మందులు వాడుతూ ఉండడం వల్ల యాంటీబయాటిక్స్, ఫీవర్ వస్తే యాంటీబయాటిక్, దెబ్బ తగిలితే యాంటీబయాటిక్, తలనొప్పి వస్తే యాంటీబయాటిక్, కారు ఏదైనా చీము గారితే యాంటీబయాటిక్, కట్ అయితే యాంటీబయాటిక్, అన్నిటికీ యాంటీబయాటిక్స్ వాడేస్తాం. డాక్టర్లు ఇచ్చేటి కొన్ని, డాక్టర్లు అడగకుండా వేసుకునేటివి మనం కొన్ని. దీనివల్ల ముఖ్యంగా బాగా ఎఫెక్ట్ అయ్యేది లంగ్స్. బాడీలో యాంటీబయాటిక్స్కి రెసిస్టెన్స్ డెవలప్ అయితే చాలా డ్యామేజ్ అయ్యేది లంగ్స్. రైట్ సైడ్ 3 లోబ్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ 2 లోబ్స్ ఉంటాయి. ఆ లోబ్స్ మధ్యలో ఉండేటువంటి సర్ఫాక్టెంట్ అంటాం, పొరల మధ్య లేయర్లు సర్ఫాక్టెంట్ అంటారు, అది కాస్త డ్రై అయిపోతూ ఉంటుంది. ఆ మూమెంట్ అనేది రాదు. దానివల్ల ఉన్నటువంటి ఆల్వియోలై కాస్త ఇలా ఎన్లార్జ్ కాకుండా షింక్ అయిపోతూ ఉంటాయి. షింక్ అయిపోతే దానిలో oxygen supply, oxygen carbon dioxide exchange అనేది జరగదు, బాడీకి సరిగ్గా ఆక్సిజన్ సప్లై రాదు. అందుకే చాలా డేంజర్ అది తెలిసింది. కాబట్టి ఈ ఆస్తమా బ్రాంకైటిస్ సైనసైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చలిగాలికి ఎక్స్పోజ్ కావద్దు, అది నేను చెప్పక్కర్లే, మేము ఆల్రెడీ చేస్తున్నాం అంటారు. ఓకే, వేడి నీళ్లు తాగుతూ ఉండాలి. ఓకే, మందులు ఇప్పుడు ఆస్తలిన్ ఏదో సమ్ ఇన్హేలర్స్ ఏదో దొరుకుతూ ఉంటాయి. ఇన్హేలర్స్ వాడడం, ట్యాబ్లెట్లు వాడడం చేస్తూ ఉంటారు కదా. దానికన్నా మనం న్యాచురల్గా ఇంట్లో ఉండేటువంటి పదార్థాలతో మనం చేసుకోవచ్చు. మన మెడికల్ షాప్ ఉంది కదా, ఆల్వేస్ యూనివర్సల్ మెడికల్ షాప్, వంటిల్లు. మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలు మీకు కావాల్సింది అవిసెలు, కొన్ని మిరియాలు, కొంచెం తేనె. ఈ 3 పదార్థాలు ఉంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు. ఆ ట్యాబ్లెట్స్ని ఎంత బయట దొరికేటువంటి ట్యాబ్లెట్స్ని, ఇన్హేలర్స్ని ఎంత సిన్సియర్గా వేసుకుంటారో అంతే సిన్సియర్గా దీన్ని కానీ వాడగలిగితే మీకు ఈ ఆస్మా బ్రాంకైటిస్ తగ్గిపోతుంది పూర్తిగా. అసలు ఆ ఫ్లేరప్స్ రావు మీకు ఎప్పటికీ. అవిసె గింజలు 40 గ్రాములు తీసుకోవాలి. ఓకే, నల్ల మిరియాలు, తెల్ల మిరియాలు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు, తెల్లవి కాదు నల్ల మిరియాలు తీసుకుని దాంట్లో పైపరిన్ ఉంటుంది, యాంటీ స్పాస్మోడిక్గా పనిచేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెంచుతుంది, వ్యాసోడైలేటర్గా పనిచేస్తుంది, ప్లస్ ఉన్నటువంటి ఫ్లమ్ని ఎవాపరేట్ చేస్తుంది. ఇవన్నీ ఆ మిరియాలు 10 గ్రాములు తీసుకోండి. అలాగే తేనె, తేనె మాత్రం మీరు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాల్సిందే. బయట దొరికే బ్రాండ్లు వద్దు. మీకు మంచి తేనె దొరకదు అని డౌట్ ఉంటే వదిలేసేయండి అసలు దాన్ని, ఏకపోయినా పర్లేదు. ఓకే, చెట్టు మీద పుట్ట తేనె ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఆస్తమా బ్రాంకైటిస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు మీరు పుట్ట తేనె దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి దించి మీ కళ్ళ ముందే దాన్ని పిండి తీస్తేనే నమ్మండి, లేకపోతే అసలు వాడొద్దండి, పర్లేదు, ఏం కాదు. ఓకే, ఈ రెండు ఉంటే చాలు. అవిసెలు, మిరియాలు, 40 గ్రాముల అవిసెలు అలాగే 10 గ్రాముల మిరియాలు రెండు తీసుకొని వేయించవచ్చు, లేదా పచ్చి కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎవరికి వీలైంది అది చేసుకోండి. ఈ రెండు ఈక్వల్గా చేసి పౌడర్ చేసేసేయండి. పౌడర్ చేసి ఆ పౌడర్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎయిర్ టైట్ గాజు బాటిల్, గ్లాస్ బాటిల్, దాంట్లో స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు ప్రతిరోజు పొద్దున సాయంత్రం 2 టైమ్స్ ఒక హాఫ్ స్పూన్ ఈ పౌడర్ తీసుకొని హాట్ వాటర్తో మింగాలి. జస్ట్ మింగేయండి, నమలక్కర్లేదు, డైరెక్ట్ మింగేయండి, పర్లేదు. కొంచెం లోపలికి వెళ్ళి అంటే అది తీసుకున్న తర్వాత కనీసం ఒక 1 అవర్ వరకు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవద్దు. అప్పుడు అది మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. లేకపోతే ఆహారం తీసుకుంటే దాంట్లో మిక్స్ అయిపోతుంది, అదేదో లోపల పులిహోర అయిపోద్ది. అది కాదు, అటువంటి చేయొద్దు. తీసుకొని ఒక 1 అవర్ తర్వాత మీరు ఫుడ్ తీసుకుని, ఈ 1 అవర్ లోపల కూడా ఎటువంటి కూలింగ్ పదార్థాలు తీసుకోవద్దు. అంటే మజ్జిగ తాగడం కానీ, కొబ్బరి నీళ్ళు తాగడం కానీ ఇటువంటి ఏమీ చేయొద్దు. వీలైతే వేడి నీళ్ళే తాగండి. కొంతమందికి కొంచెం మిరియాల పొడి లోపల కొంచెం ఇరిటేషన్ లాగా అనిపించింది అంటే ఇంకొక గ్లాసు వేడి నీళ్ళే తాగండి, నీళ్లు మాత్రమే తాగుతుండాలి. ఇలాగాని చేస్తే 40 రోజుల్లో మీ ఆస్తమా ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది. చాలా అద్భుతంగా కంట్రోల్లోకి వస్తుంది. మీరు వాడేటువంటి ఇన్హేలర్స్ కూడా మానేయాల్సిన పరిస్థితి వస్తుంది. ట్యాబ్లెట్స్ మానేసి, అసలు ట్యాబ్లెట్, అరే నేను ట్యాబ్లెట్ వేసుకోకుండా నా ప్రాబ్లం సాల్వ్ అయింది అని మీరే అనుకుంటారు. ఎవరికైనా సరే మంచి తేనె దొరికిందంటే నీళ్లతో కాకుండా తేనె అనుపానంతో తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఈ పౌడర్ని హాఫ్ స్పూన్ తేనెతో కలిపి తీసేసుకోండి, డైరెక్ట్గా నమిలి తీసేసుకోవచ్చు దాన్ని. అది కూడా చాలా బాగా చేస్తుంది. అంటే మంచి తేనె దొరికితే ముందు దానికన్నా కూడా కాస్త ఎఫెక్టివ్గానే పనిచేస్తుంది. అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది దీంతో. చేస్తారు కదా. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్తోనే మనకు క్యూర్ ఉంటుంది. ఏదో పెద్ద ఊహించుకొని అక్కర్లేదు. పెద్ద ప్రాబ్లంకి ఇంత పెద్ద మెడిసిన్ వాడాలని ఆ మెంటాలిటీ వదిలేసేయాలి. సరేనా? కొంచెం ఓపికగా చేసుకోండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మైనామా జేబీడి కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.